అందరికీ నమస్కారం. దేశం అంటే నాకెంతో దేశభక్తి, జాతీయ జెండా అంటే నాకెంతో గౌరవం. ఈరోజు జరిగిన సంఘటన నాకు చాలా బాధ కలిగిస్తూ ఉంది. పంద్రాగస్టు ప్రోగ్రాంలో ఒక స్కూల్ ప్రోగ్రాంకి వెళ్తూ అనుకోకుండా, చూసుకోకుండా ఒక జాతీయ జెండా వేసినటువంటి ముగ్గుని దాటడం జరిగింది. చూసుకోకుండా జరిగిన ఈ పొరపాటుకు నాకు తెలిసిన వెంటనే చాలా చింతించాను, చాలా బాధపడ్డాను. యాదృచ్ఛికంగా జరిగినప్పటికీ ఈ పొరపాటు నాకు చాలా మనస్తాపానికి గురి చేసింది. తెలుగు జాతిని, దేశ ప్రజలను క్షమించవలసిందిగా నేను కోరుతున్నాను. భవిష్యత్తులో ఇలాంటిది ఎప్పుడు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటాను. అంతేకాదు, దేశ ప్రతిష్ట పెంచే విధంగా, అలాగే జెండా గౌరవాన్ని పెంచే విధంగా ఎల్లప్పుడూ అంకిత భావంతో ఉంటానని, దేశ గౌరవం పెరిగే విధంగా కృషి చేస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. అలాగే నేను రాజకీయ ప్రత్యర్థులు కోరేది ఒకటే, దురదృష్టవశాత్తు జరిగిన ఈ సంఘటనకి ప్రజలందరినీ క్షమించమని నేను కోరుతున్నాను. అయితే దీన్ని దయచేసి స్వార్థ రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.